అసలు మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారంటారు?
మహాశివరాత్రి అనేది ఏంటంటమ్మా, ఇది శివుడు పుట్టినరోజు తల్లి. అంటే సృష్టికర్త ఆవిర్భవించిన క్షణాన్ని మనం జరుపుకుంటున్నాం. సృష్టికర్త ఎవరు? మహాముక్కంటి. మహాముక్కంటి ఎలా సృష్టిని ఆవిర్భవించే కర్తగా ఎదిగాడు ఒక విషయం అయితే, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం చేసుకుని ఒక క్షణం, ఉపవాస దీక్షలు పాటించడానికి మరో క్షణం, మరియు ఒక రాక్షసుడిని తండ్రి వధించి లోక కళ్యాణార్థం అయిన పార్వతీమాతను పెళ్లి చేసుకోవడం అనేది మరో తరుణం. అంటే నాలుగు ముచ్చటైన క్షణాలని పరమాత్ముడు కలిపి ఆ యొక్క రాత్రిని మహాశివరాత్రి చేశాడు. ఇప్పుడు ఈ నాలుగు వివరణలు కూడా చాలామంది యావత్ ప్రపంచంలో నాకు తెలిసి గురువులు, సాధువులు, కొంతమంది దైవాధీనంలో ఉన్న వ్యక్తులకే తెలుసమ్మా. శివరాత్రి అంతరార్థం అనేది మీరు అడిగిన ప్రశ్నలమ్మ, బ్రహ్మ విష్ణువుల తగాదు తీర్చి బ్రహ్మ విష్ణువులకు కావాల్సిన వివరణను ఇచ్చాడు అని ఆయన గారి గొప్పతనాన్ని మెచ్చి వాళ్ళందరూ ఆ రోజు తండ్రికి వాళ్ళు మర్యాదపూర్వకంగా చేసిన పండగ, తండ్రికి ఇచ్చిన విలువ ఆయన గారు మెచ్చడం అంటే పరమశివుడు మెచ్చిన ఆ రోజు కూడా శివరాత్రి. అంటే వాళ్ళిద్దరు ప్రకటించారు, ముల్లోకాధిపతి వచ్చాడు, ప్రాణదాత, ఆత్మబంధువు, అగ్నిస్తంభం, తర్వాత మన దగ్గరున్న ఆత్మలింగం జీవుల యొక్క ఆవిర్భావానికి మూలకర్త పరమాత్ముడు అని చెప్పేసి రుజువు చేయబడ్డ రోజు. ఇదంతా రుజువు చేయబడిన మహాక్షేత్రం అరుణాగిరి క్షేత్రం. అరుణాచల క్షేత్రంలో ఇది చాలా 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 వివరంగా చెప్పబడుతుంది. మన దగ్గర కూడా అరుణాచలం ఎవరైతే ఈ శివరాత్రి సమయంలో వెళ్తారో అమ్మ, వాళ్ళు చాలా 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 జన్మల పుణ్యఫలాన్ని సంపాదిస్తారు. ఎందుకంటే మహాకుంభమేళకు పోయి 144 సంవత్సరాల వివరణ తెచ్చుకున్న మనము మరి మహాక్షేత్రంలో పరమశివుడిని ప్రకటించబడిన ఆ మహారోజు ఎంత ఆనందంగా ఉంటుంది తల్లి. ఇది శివరాత్రి అంతరార్థంలో కొంచెం డీప్గా వెళ్ళే చరణం. ఒక రాక్షసుడు కూడా అమ్మ ఒక వరాన్ని ఎలా పొందుతాడంటే బ్రహ్మ దగ్గర, అహం లేనివాడు అంటే కుళ్ళు కుతంత్రం లేనివాడు ఒక సాహసం చేసి, అంటే ఎవరైతే నన్ను చంపుతారో ఆ వ్యక్తికి అహం ఉండకూడదు అని ఒక వరాన్ని పొందుతాడు ఆయన. ఇప్పుడు ఈ లోకంలో అహం లేని వాళ్ళు ఉన్నారమ్మా? అందరికీ అహం అంటే ఈగో, అహం అంటే ఈగో, తర్వాత ఇంకేదో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్కి 100 తప్పులు చేసే వాళ్ళే ఉన్నారు. అలాంటి ఆ తరుణాన్ని కూడా మహాముక్కంటి నీలకంఠుడు ఆయన గరళంలో నీలం అంటే విషాన్ని పెట్టుకొని దేవాది దేవతలకి అమృతాన్ని ఇచ్చిన మహానీయుడు కాబట్టి ఆయనకి ఎక్కడ స్వార్థం ఉండదు, ఎక్కడ ఆయన నిస్వార్థపరుడమ్మా, ఎక్కడ ఆశతో కనబడాడు. ఆశతో ఉన్నవాడైతే అలంకరణ వేసుకోవాలి కదా. తర్వాత ఆయన అన్నపూర్ణాదేవిని అర్ధభాగాన్ని పెట్టేసేసుకొని భిక్షాటన చేయడం ఏమిటి ఒక మాట. గంగని నెత్తిలోనే పెట్టుకున్న వాడికి ఏమి మనం అభిషేకం చేయగలం, రెండో మాట. చితాభస్మాన్ని ఒళ్ళంతా రాసేసుకొని నా ఆత్మబంధువులు మీరంతా నా బిడ్డలు అని చెప్పేసేసి ఆ శ్మశాన వాటికలో కూర్చోవడం ఏమిటి.
మళ్ళీ ఆయనే ప్రాణదాత. మళ్ళీ ఎండికొండల మీద కూర్చున్నవాడు ఏదైనా చేయవచ్చు అంటారు, కానీ ఆయన ఏ రోజు ఎండికొండల మీద కూర్చున్నట్టు ఎక్కడ చిత్రం లేదు, చిల్ల చిత్రం లేదు, ఏ వివరణ శాస్త్రంలో లేదు. అంతటి గొప్ప తరుణం కదా. ఆ రాక్షసుని ఒకే ఒక దెబ్బతో ఇలా చేతులు పెట్టి కొడితే అమ్మ ఆయన గారు ఒకే ఒక దెబ్బతో చనిపోతాడు. చనిపోయినప్పుడు మొట్టమొదట ఆ రాక్షసుడు అడుగుతాడు, తండ్రి అసలు ఎవరు మీరు? ఒక స్వార్థమే లేదు అని చెప్పి రుజువు చేయడానికి గల ఒక ఉదాహరణ చూయించండి అని అంటే కర్కాటేశ్వరుడిని చూయిస్తాడు. కర్కాటేశ్వరుడు అంటే తండ్రి మెడలో ఉన్న సర్పం పేరు. ఆ సర్పాన్ని చూయించినప్పుడమ్మా ఎంత ఆనందపడతారంటే వాళ్ళు, ఆ సర్పం కింద తండ్రికి విషం ఉంటుంది.
అవును.
గరళాకంఠుడు ఆయన విషం పెట్టుకోవడం ఏమిటి, మింగితే ఆయనకు ప్రమాదం కదా అంటే తండ్రి అన్న మాట ఏంటంటే, నేను మింగితే ప్రమాదం, ఒకవేళ నేను బయటికి ఆ విషయాన్ని వదిలేస్తే సమస్త జీవరాశులకు ప్రమాదం అని చెప్పేసి నేను ప్రమాదాన్ని కూడా భరించగలను మీ అందరి కోసం అని చెప్పి రుజువు కోసం ఇక్కడ పెట్టుకున్నాను అని అంటాడమ్మా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రాక్షసుడి యొక్క ఆ పైశాచికత్వం నుంచి విడుదల చేయబడ్డ రోజు కూడా శివరాత్రి.
హ్మ్.
తర్వాత అమ్మ పార్వతీమాతని పరమశివుడు పెళ్లి చేసుకున్న రోజు కూడా, తండ్రిని పార్వతీమాతని తండ్రి ఎలా పెళ్లి చేసుకుంటాడంటమ్మా, ప్రేమ వివాహం చాలా ఇష్టంగా, ఇది రాసింది శాసనాల్లో కూడా.
అవును. హ్మ్. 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 హ్మ్.
తండ్రిని అమ్మ చాలా చాలా వైవిధ్యముగా ఇష్టపడుతుంది.
హ్మ్.
ఆయన రూపాన్ని చూడదు, మనస్సుని, ఆయన వ్యూహాన్ని, ఆయన సారథి కదా, దేశ మన ఏమంటారు లోకాలనికే అధిపతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
14 లోకాలు ఉన్నాయి తల్లి, కింద 7 లోకాలు, పైన 7 లోకాలు.
హ్మ్. హ్మ్.
మరియు గ్రహణము రోజు కూడా అభిషేకాన్ని అందుకోగలిగిన ఒకే ఒక్క దేవుడు మహాముక్కంటి మాత్రమే.
ఓకే.
మీరు చూడండి, గ్రహణాన్ని అనేది సందర్భం ఎందుకు వచ్చిందంటమ్మా, శివరాత్రి కాబట్టి చెప్తున్నాము.
హ్మ్.
చాలామంది ఈ రోజుల్లో గుడిలన్నీ మూసేస్తారమ్మా, చాలామంది మూసేస్తారు.
హ్మ్. అవును. గ్రహణం వచ్చిందంటే హ్మ్.
ఒక శాస్త్రం ఉంది మన దగ్గర, ఒక ఊరిలో ఖచ్చితంగా శివలింగం ఉండాలి అని అంటారు మన దగ్గర.
హ్మ్.
ఒక గుడిలో కూడా ఖచ్చితంగా శివలింగం ఉండాలి అని అంటుంటారు, అంటే పెద్ద పెద్ద గుడిలలో.
ఓకే.
ఇలా ఎందుకు ఉండాలి అంటారంటే అమ్మా, గ్రహణం అనే ఒక తరుణం వచ్చినప్పుడు పంచభూతాలకే కట్టుబడుతుంది.
హ్మ్.
కట్టుబడని ఒకే ఒక శక్తి ఈయన కాబట్టి ఈయన కాపాడే తరుణం ఆయనకి ఇవ్వాలి అనేది ఈ శాస్త్ర వ్యూహం ఇది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చాలా కొన్ని గుళ్ళలో చూస్తాము శివలింగం ఉండదు, కొన్ని ఊర్లు ఉన్నాయి, అలా కొన్ని ఉన్నాయి.
హ్మ్.
కానీ నాకు తెలిసైతే 99% అయితే ఎక్కడ లేకుండా లేదమ్మా.
హ్మ్.
ఏదో మారుమూల ప్రాంతంలో చిన్న శివలింగం అన్నా ఉంటుంది.
ఉంటుంది. అవును.
ఇప్పుడు శివలింగానికి ఉన్న ప్రత్యేకతని కూడా తల్లి ఈ యొక్క రాజ్య వ్యూహం, చితాభస్మం రాసుకొని భూతనాథుడు ఏమిటి, ఆయన చంద్రుని పెట్టుకోవడం ఏంటి, మూడు కన్నులు ఉండడం ఏంటి, విషం పెట్టుకోవడం ఏమిటి, పులి చర్మము ఇటు ఏనుగు చర్మం పెట్టుకోవడం ఏమిటి, ఆ కాళ్ళకు అసలు ఎలా ఉన్నాడో, చెప్పులు ఏముంటుంది, ఇప్పుడు ఎవరికి కూడా రక్ష కనబడదు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
నడుముకు చూస్తే పాశం ఉంటుంది, ఆయుధాలు ఉంటాయి, ఏమిటి ఈ తరుణం అని చెప్పేసి చాలామంది పార్వతీమాతను హెచ్చరిస్తారు.
అవును. ఆ తృతీయ నేత్రం నా రహస్యం ఏమిటంటారు?
రహస్యం చూడాలి, మంచి ప్రశ్న. తృతీయ నేత్రం యొక్క రహస్యం ఏంటంటమ్మా, మనం బాగా వివరంగా చెప్పి చూస్తే ఈ మానవ శరీరమైన దేవలోకంలో అయినా మనిషి బలహీన పడేది శారీరకమైన భావప్రాప్తి పొందినప్పుడు, అంటే సుఖం.
హ్మ్. హ్మ్. హ్మ్.
శారీరకంగా అంటే స్త్రీ పురుషుడు కలిసిన ఆ తరుణం ఏదైతే అంతిమ స్థితి ఉంటుందమ్మా ఆ ఆనందమే. పరమాత్ముడు ఏంటంటే విశ్వాచారి ఆయన పేరు. తండ్రికి పెళ్లి కాలేదు మొదట, ఆయన బ్రహ్మచారి అంటారు, విశ్వచారి. తండ్రి ఏం చేస్తాడంటమ్మా, మీకు ఇందాక ఒక రాక్షసుని పేరు చెప్పినా కదా, రాక్షసుని చంపుతాడన్న కదా, ఆ రాక్షసుని చంపడానికని పార్వతీమాతను పెళ్లి చేసుకున్నాడు అని కూడా రాసింది మన దగ్గర. అయితే ఒక మనిషి ఏం చేస్తాడంటమ్మా, కామానికి లోబుడై ఎంతటి పరిస్థితినైనా కూడా కోల్పోతాడు, ఎన్నో కోల్పోతాడు, ఎన్నో వివరణలు, గౌరవం కోల్పోతాడు. గౌరవం వచ్చేది అనే తరుణం చాలా తక్కువ, విచక్షణ కోల్పోతారు. రెండో విషయము, ఈ కామానికి కూడా హద్దుండకుండా అమ్మా ఇది ఎక్కడ పడితే అక్కడ, ఎవరు పడితే అక్కడ, దేశాలు కూడా దాటేటోళ్ళు ఉన్నారు ఇక్కడ. అంటే విచక్షణ రహితం ఎక్కువ ఉందంట. ఇలా ఉండడం చేత ఏమవుతుందంటే పరమశివుడు ఏం చేశాడంటే, నేను లోకాధిపతిని, నేను విశ్వాచారిని, ఒకవేళ నేను కామానికి సంబంధించి ఏదైనా విషయాన్ని ముందుకు వెళ్తే నేను అపవిత్రుణ్ణి అన్న ఆలోచన చేసిన తరుణం చెప్తున్నాం. అయితే మహాముక్కంటి నవగ్రహాలని వెనక్కి తింపుతాడు.
ఓకే.
కామం అనేది ఎలా ఉంటుందంటమ్మా, మనిషి స్థితిగతులను పైనుంచి కిందకు వస్తాయి. అంటే ఈ సెన్స్, ఆలోచన అనేది హెవీగా ఫ్లో అయ్యి డౌన్ అవుతుంది, దీన్ని భావప్రాప్తి అంటాం.
ఓకే.
మహాముక్కంటే ఏం చేస్తాడంటమ్మా, ఇలా ధ్యాన ముద్రలో కూర్చొని ఆ కామాన్ని వెనక్కి తీసుకెళ్తాడు. మనం చూస్తామా అక్కడక్కడ చిత్రపటాల్లో శివుడికి వెనకాల 9 గ్రహాలు ఉంటాయి, ఇలా యోగా సెంటర్లలో ఎక్కువ చూస్తాం.
అవును. అవును.
అలా తండ్రి ఏం చేస్తాడంటే అమ్మ ఒక్కొక్క గ్రహణాన్ని వెనక్కి తీసుకెళ్తుంటాడు. అంటే ఆ ఆలోచన నుంచి దాటడానికి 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 తీసుకెళ్ళి తీసుకెళ్ళి అమ్మ ఏదైతే భావప్రాప్తి చెందినప్పుడు పడుతారో ఆ ఆనందాన్ని తండ్రి ఇక్కడ దాచాడు. ఆ ఆనందాన్ని బయటికి రానియలేడు, బయటికి రానియలేడు అసలు ఆయన.
ఓకే.
రానియకపోవడం చేత ఈ మహాజ్ఞాననేత్రం అనేది ఎంతటి కాంతిలో ఉంటుందంటే అమ్మ, ఆ జ్ఞాననేత్రం తెలిస్తే ఒకటి ప్రపంచం భస్మం, లేదా మూసుకొని ఉన్నప్పుడు అందులో అగ్ని, సూర్యుడు, చంద్రుడు, పంచభూతాలు కొలువై ఉంటాయి అందులో.
అవును.
ఈ పరమశివుడి యొక్క ఆ రహస్యం అనేది కూడా మీరు అడగడం ఏంటంటే అమ్మ, సతీదేవి ఎవరైతే నా తల్లి పార్వతీమాత దక్షుడు చేస్తున్న ఒక దక్షయజ్ఞానికి వెళ్ళకూడదు అని చెప్పి తండ్రి అంటాడు, పిలువని పేరంటానికి వెళ్ళకూడదు పార్వతీ అని అన్నప్పుడు తల్లి ఒక మాట వదులుతుంది, మహేశ్వర నేను వెళ్తున్న ఆ మహాయాగానికి అంటే ఆ యజ్ఞానికి నా తండ్రిని హెచ్చరించి వస్తాను, నిన్ను పిలవాలి అని.
ఓకే.
అల్లుడికి నీకు మర్యాద ఇవ్వాలి కదా, మిమ్మల్ని మా నాన్నగారు అంటే తండ్రి గారు దక్షుడు అందరినీ పిలిచే హడావిడిలో మిమ్మల్ని మర్చిపోయారేమో సొంత అల్లుడిని అని. కానీ అగ్ని యజ్ఞం జరిగేటప్పుడమ్మా దక్షుడు చాలా పెద్దవాడు, ఆయన వస్తూ ఉంటాడు.
ఓకే.
వస్తున్నప్పుడు అందరు లేచి దక్షుడు ఒక అగ్ని యజ్ఞం జరుగుతున్నప్పుడు అగ్నిహోత్రం జరిగేటప్పుడు దక్షుడు వస్తుంటాడు తల్లి. వస్తుంటే అందరు లేచి మొక్కుతుంటే శివుడు ధ్యానంలో ఉంటాడు ఇలాగా. అప్పుడు తండ్రి కోపం వస్తుంది, నా అల్లుడే నాకు మర్యాద ఇస్తలేడే, అందరు నాకు మర్యాద ఇచ్చారని నా అల్లుడి అహంకారాన్ని అణచాలి అని వ్యూహం రచించి దక్షయజ్ఞం చేస్తాడు.
ఓహ్!
ఆ దక్షయజ్ఞం చేసినప్పుడు తండ్రి ఏం చేస్తాడంటే, వెళ్ళకూడదు అని చెప్తే తల్లి వెళ్ళినప్పుడు తల్లి ఇచ్చిన మాట ఏం తెలుసా అమ్మ, చాలామందికి తెలియాల్సింది, నాదా నేను వెళ్ళిన ఆ దక్షయజ్ఞంలో నా తల అంటే నా శరీరం 1000 ముక్కలైనా కూడా నీకు వెనుక ఒక వెంటగా మందం కూడా అపవాద రానియను అంటది. తండ్రి మీద ఇంత ఇంత పడనీయది ఏ మాట. అక్కడ పోయి తండ్రి గురించి గొడవ పడుతుంది.
ఓకే.
అక్కడ పోయి తండ్రిని గట్టిగా అన్ని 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 చెప్తే తండ్రిని ఆ దక్షుడు చాలా అవహేళన చేసేసి అవమానపరిస్తే, నా తండ్రి మహా ముక్కంటి లేని ఒక యాగం యాగమా, ఆయన గారు లేనిదే అసలు సమస్త సృష్టి కదలదు అని చెప్పి లయకారుడు స్థితి లయని నడిపే నా నాదుడికి మీరు మర్యాద ఇయ్యలేని ఈ యజ్ఞంలోనే నేను ఆహుతైతానని తల్లి ఆ యజ్ఞంలోనే ఆహుతైపోతుంది సతీదేవి. అలా అయిపోయినప్పుడు మహాముక్కంటికి ఆ విషయం తెలిసి చాలా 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 కోపంతో పార్వతీ అని గట్టిగా అరిచినప్పుడు, తల్లిని చూడడానికి తండ్రి వచ్చినప్పుడమ్మా ఇలా ఎత్తుకుంటాడు. తల్లి అలానే నిలబడి ఉంటుంది కాలిపోయి, ఇలా ఒక బూడిదలా అలా ఉండిపోయేసరికి తల్లిని ఇలా తీసి ఇలా భుజం మీద ఎత్తుకుంటాడమ్మా. ఎత్తుకున్నప్పుడు తండ్రి మూడో కన్ను నుంచి పడ్డది అక్షు. తండ్రి ఈ రెండు కన్నుల నుంచి ఏడవలేడు.
అవును.
అంటే ఏదైతే ఉంటుందమ్మా దుఃఖము, ఈ మూడో కన్ను నుంచి పడ్డదే రుద్రాక్ష. అలా పడడం చేతనే తండ్రి యొక్క అక్షు అంటారు దాన్ని, రుద్రాక్ష. అంటే రుద్రాక్ష పవిత్రత ఎలా అయింది చూసారా?
అవును.
తండ్రి పవిత్రతను గెలిచి ఇక్కడ దాచిపెట్టాడు జ్ఞాననేత్రాన్ని. అంటే తెలివితో అక్కడ ఆ సంతోషాన్ని ఆనందాన్ని అక్కడ దాచిన పరమాత్ముడి యొక్క కంటి ఆ బిందువు అంతటి పవిత్రమైనది కింద పడడం చేత అక్కడి నుంచి వచ్చినది రుద్రాక్ష. రుద్రాక్ష ఎందుకు పవిత్రం ఉంటుంది అనేది మీకు అర్థమైంది అనుకుంటాను.
అవును.
అలా తండ్రిని విడదీయాలి, పార్వతీమాతని పట్టుకున్నాడు అన్నప్పుడు విష్ణు చక్రాన్ని వేసి తండ్రిని అమ్మని ముక్కలు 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 ముక్కలుగా చేసేస్తే ఎక్కడెక్కడెక్కడెక్కడ పడిపోయిన ఆ తరుణమే 108 శక్తిపీఠాలు లాగా పడుతుందమ్మా.
అవును.
అందులో 18 ఏమో అష్టాదశ శక్తిపీఠాలు ముఖ్యమైన భాగాలు.
ఓకే.
యాక్చువల్లీ ఏంటంటే మన శక్తిపీఠాలు 108. అలా తండ్రి మీరు అన్నట్టుగా ఆ మూడో నేత్రాన్ని ఒక రుద్రాక్ష రూపాన విలువిచ్చి అంతకు ముందుకు శరీరాన్ని గెలిచిన మహానీయుడు. అలా తరుణాన్ని మహాముక్కంటి చూయించే చూడండి, సిక్స్త్ సెన్స్, నాకు సెన్స్ ఉందని రుజువు చేసిన మహానీయుడు ఆయన. బాగా గమనించండి, మనకు కూడా సిక్స్త్ సెన్స్ ఉంది, బట్ మనం ప్రూవ్ చేయలేము.
అవును. అవును.
ఏదో ఒక దగ్గర మనిషి జీవితకాలం మొత్తంలో ఏం చేయగలుగుతాడమ్మా మీకు తెలిసి? ఏదైనా ఒకటి సాధించాలనో లేకపోతే తపన ఏదైనా చేయగలుగుతాడు కదమ్మా.
అవును.
మానవుడు జీవితం మొత్తంలో ఏమీ సాధించలేడు. మానవుడి యొక్క అంతరార్థమే అది. మనిషి సాధించలేడు. బాగా గమనించండి, నువ్వు ఏదో ఒకటి బాగా సాధిస్తావు కానీ లోపమైతుంటుంది కానీ నీకు ఏదో ఒకటి.
ఉంటుంది ఖచ్చితంగా.
మనిషి సాధన కూడా సాధిస్తూనే ఉంటాడు కానీ సాధించడం అనేది ఏది రాదు, తృప్తి సరిపోదు. కానీ మహానీయుడికి తృప్తి అనేది వెనక్కి తీసి బందీ చేయగలిగాడు కాబట్టి ఆయన గారు స్థితి లయ కారకుడు. అంటే ఆయన ఇక్కడ మూడో కన్ను పెట్టి ఆయన గారు నాకు మీకంటే జ్ఞానం ఉంది, నేను పరిజ్ఞానంగా మిమ్మల్ని చూడగలుగుతానని రుజువు చేయబడిన జ్ఞాననేత్రం తల్లి అది.
ఓకే.
మూడో కన్నుకున్న ఆ ప్రత్యేకతలు చాలా విలువతో ఉన్నాయమ్మా.